ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారంటే, తల్లి, ఈ కొత్త సంవత్సరంలో నువ్వు పుట్టిన వారాన్ని తాకు, నీకు క్షణంలో ఒక మంచి శుభవార్తను చెబుతాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్, బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకోబోయే ముందు మీరు పుట్టిన వారాన్ని అది ఒక్కసారి ఏంటి అనేది మీకు తెలుసు కదా. ఒక్కసారి ఆ వారాన్ని మనసులో అనుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సందేశాన్ని ఆ సాయినాథుని మాటలోనే తెలుసుకుందామండి. ఇక ఎలాంటి సందేశాలు లేకుండా ఒక్కసారి బాబాని మనస్ఫూర్తిగా తలుచుకొని మీరు ఈ సంవత్సరంలో ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారో అవన్నీ ఇప్పుడు సాయినాథుని మాటల్లోనే ముందుగా మనందరి కోసం బాబాగారితే తీసుకువచ్చారు. మరి బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? తల్లి, ఈ కొత్త సంవత్సరంలో నీ జీవితంలో ఇక నీకు చెడ్డ రోజులన్నీ తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయమ్మా. ఇది నీ సాయి సత్యవాకు తల్లి. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకు. నువ్వు పట్టిన వారాన్ని నువ్వు తాకావు కదా. నాకు తెలుసు బిడ్డ, నువ్వు ఏ రోజు పుట్టావో నాకు తెలియదా చెప్పు? నీ సాయి తండ్రికి తెలియంది ఏముంది? అదే రోజున నీకు ఒక అద్భుతాన్ని జరిపిస్తానమ్మా. ఇది వినగానే నీకే అర్థమవుతుంది. నేను నీ పక్కనే ఉన్నాను అని నీకు తెలిసే రోజులు కూడా రాబోతున్నాయి. నిన్న నువ్వు నా దగ్గర ప్రార్థన కూడా పెట్టావు కదా, నీ కోరికలు తీర్చమని. అందుకే నేను నీ ముందుకు వచ్చాను బిడ్డా. ఇక నీ కష్టాలు బాధలు అన్నిటినీ తీర్చి నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా నీ చేతిలో పెడతాను. అస్సలు భయపడకు. గుండె నిండా భారంతో ఏడుస్తూ నాతో చెప్పుకుంటున్నావు కదా, అవన్నీ నిన్నటి పూజలో నాకు అందాయి తల్లి. అస్సలు భయపడకు. నువ్వు ఏ రోజైతే పుట్టావో అదే రోజు నీ సమస్యలు, కష్టాలు, బాధలను అన్నిటిని నేను తీసుకుని నీకు సంతోషాన్ని అందిస్తాను. ఎందుకు తల్లి, నీ సాయి తండ్రి నీకు ఇంతగా చెప్తున్నా కూడా దిగులుగా ఉన్నావు ఎందుకు? బాబా, నాకు పెట్టిన పరీక్షల్లో నేను ముందుకు వెళ్ళగలనా అనే కదా నీ బాధ. వదిలేసే అమ్మా, అన్నిటినీ నాపై వదులు, ప్రశాంతంగా ఉండు. నేను అన్నిటినీ చూస్తూనే ఉన్నాను బిడ్డా. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా సాధిస్తావు. నువ్వు భర్త కోసం ఎంతో తపన పడుతున్నావు కదా, నువ్వు కోరుకున్న బంధం నీకు ఖచ్చితంగా దగ్గరవుతుంది. మీ ఇద్దరి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో అన్నీ నేను చెప్పినట్లుగానే జరుగుతాయమ్మా. ఇది నీ సాయి వాక్కు, అస్సలు పొల్లుపోదు. కడుపు తీపి కబురు కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, త్వరలోనే 12 బిడ్డను నువ్వు జన్మనివ్వబోతున్నావు. నువ్వు కోరుకున్న శుభవార్త ఏదైనా సరే ఏ వైపు నుంచైనా నీ దగ్గరకు వస్తుంది. భయపడకు బిడ్డా. నిద్రించే ముందు ఒక 10 నిమిషాలు నీ సాయి నామాన్ని పఠిస్తూ ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది.
ప్రశాంతమైన నిద్ర లేదు అని నువ్వు చింతిస్తున్నావు కదా. నువ్వు కోరుకున్నది నువ్వు పుట్టిన రోజునే నేను నెరవేరుస్తాను తల్లి. ఏదో పీడపీడ కళ్ళతో ఎందుకు బాధపడుతున్నావు? నా బాబా నాకు తోడు లేరు అని అనుక్షణం ఎందుకమ్మా భయపడుతున్నావు? నా పాదాలు మోపిన చోట నీ సమస్యలన్నిటినీ నేను లాగేసుకుంటాను తల్లి. నువ్వు ఇక దిగులు పడకు. ఎందుకంటే నేను ఎప్పుడో నీ ఇంటిలో అడుగు పెట్టేశానమ్మా. నీకు అది అర్థం కావడం లేదు అంతే. కాస్త కష్టమైనా సరే తల్లి, కష్టకాలాన్ని ఎదిరించి నిలబడు. దేనినైనా సరే ధైర్యంగా నేను గెలవగలను అని నిన్ను నువ్వు నమ్ముకోమ్మా. జీవితాన్ని మంచిగా ఆనందంగా ఉంచుకో తల్లి. కొత్త సంవత్సరంలో నేను నీ జీవితాన్ని మంచిగా రాసేశాను. ఇక నీ భారాన్ని మొత్తం దించుకొని మంచిగా జీవించు బిడ్డా. ఇక నీ జీవితంలో జరగబోయే వాటిని నేను చూసుకుంటాను కదా. నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. నా బాబా నాకు తోడు ఉన్నారు, ఇక నాకు దిగులు లేదు అని చెప్పి నీకు నువ్వు ధైర్యం చెప్పుకో. నీ మనసుకు నువ్వే ధైర్యాన్ని ఇచ్చుకోమ్మా. ఎందుకంటే ఈ లోకంలో నీకు నువ్వు నేను తప్ప ఎవ్వరూ కూడా నీకు తోడు ఉండరు తల్లి. ఆ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. చివరి వరకు నీకు తోడుగా ఉండేది నీ నీడ, నీ సాయి తండ్రి మాత్రమే తల్లి. కాబట్టి ఎవ్వరి మీద కూడా మితిమీరిన ప్రేమను పెంచుకోవద్దు. అలా పెంచుకొని నిన్ను నువ్వే శిక్షించుకోవద్దు. ఎందుకు ఇలా అంటున్నానంటే తల్లి, నువ్వు ఒకరిని వాళ్లపై మితిమీరిన ప్రేమను చూపిస్తున్నావు. కానీ తిరిగి అదే ప్రేమ వాళ్ళు నీ మీద చూపించకపోతే బాధపడుతున్నావు, కుమిలిపోతున్నావు. ఎందుకు బిడ్డా ఇలా ఉండడం వల్ల నువ్వే కదా తల్లి బాధపడుతున్నావు. నువ్వు బాధపడితే నీ సాయి తండ్రికి కూడా బాధే కదా. బిడ్డ ఏడుస్తూ ఉంటే అమ్మాయినా నాన్నైనా ఎలా చూస్తూ ఉంటారో చెప్పు. అందుకే తల్లి, నువ్వు నిన్న కూడా నా దగ్గర కన్నీరు కారుస్తూ ఉన్నావు. నువ్వు పెట్టిన ప్రార్థనలన్నీ నేను విన్నానమ్మా. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. కాస్త ఆలస్యమైనా సరే నువ్వు కోరిన ప్రార్థనలు ఒకటి తర్వాత మరొకటి అన్నిటినీ జరిపిస్తాను. నేను నీతోనే ఉన్నాను అని నీకు నమ్మకం కల్పించడానికి నువ్వు పుట్టిన వారాన్ని నువ్వు తాకావు కదా, ఆ రోజే ఖచ్చితంగా ఒక అద్భుతాన్ని జరిపిస్తాను. దిగులు పడకమ్మా. నువ్వు పుట్టినరోజు అతి త్వరలోనే నీకైనా ఒక శుభవార్తను తీసుకురాబోతుంది. ధైర్యంగా ఉండు తల్లి. ఎలాంటి దిగులు భయము అవసరం లేదు. మరి ఎప్పుడు బాబా మీరు ప్రతిరోజు ఇలానే చెబుతున్నారే, ప్రతిరోజు కూడా కోరికలు తీరుస్తానని చెబుతున్నారే, కానీ ఎలాంటి మార్పు లేదే, ఎందుకు ఇలా అంటున్నారు అని అడుగుతున్నావు కదా. నీ సాయి ఎప్పుడైనా మాట తప్పారా చెప్పు? ఆలస్యం అవ్వచ్చేమో, కానీ ఖచ్చితంగా నీకైనా మంచి జీవితం తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది బిడ్డా. నీ సాయిని నమ్మి ఎవరైతే ధైర్యంగా అడుగు ముందుకు వేయగలరో వాళ్ళ పూర్తి జీవితాన్ని, భారాన్ని, వాళ్ళ కుటుంబాన్ని కూడా నా భుజాలపైకి ఎత్తుకుంటానమ్మా.
నువ్వు నీ సమస్యలు నేను వినడం లేదు అని, పట్టించుకోవడం లేదు అని, నీ బంధాన్ని నీకు దూరం చేశాను అని, నువ్వు కోరుకున్న సంతానాన్ని ఇవ్వలేదని, నువ్వు కోరుకున్న ఉద్యోగాన్ని ఇవ్వలేదు అని, నీకు సొంత ఇంటికి అలా నెరవేరలేదు అని బాధపడుతున్నావు కదా. ఇవన్నీ నేను నీకు తీర్చలేదు అని నా మీద కోపంగా ఉన్నావా? ఎప్పుడైనా సరే బిడ్డా, ఒక్కటి గుర్తుంచుకో, నేను నీకు ఏదైనా నువ్వు అడిగిన వెంటనే ఇవ్వలేదు అంటే అది నీ మంచికే అని తెలుసుకో. ఎందుకంటే జీవితంలో నీకు ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని చూసే కదా నేను నీకు అన్ని విషయాలు చెబుతున్నాను. మరి నువ్వు నన్ను ఎందుకు తల్లి అపార్థం చేసుకుంటున్నావు చెప్పు? ఏం చేసినా సరే, ఏం జరిగినా సరే అన్నీ నా బాబా నా గురించే చేస్తున్నారు, నా మంచి కోరే చేస్తున్నారు అని నమ్ము తల్లి. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకమే నిన్ను అన్నిటిలో ముందుకు నడిపిస్తుంది. నా దారిలో నడువు బిడ్డా. ఇక నీకు ఈ సంవత్సరమంతా ఎలాంటి దిగులు లేకుండా సంతోషంగా ఉండేలా చేస్తానమ్మా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, మనసుకి ఎంతో ధైర్యం వచ్చింది, కొంచెం మనసు కాస్త కుదుట పడింది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.